సిఎం జగన్మోహన్ రెడ్డి గారిపై జరిగినటువంటి దాడి సంఘటన చాలా దురదృష్టకరం, అందరూ ఖండించాల్సినటువంటి విషయమే. ఎందుకంటే ఎన్నికల ప్రక్రియ బాగా వేగవంతమైనటువంటి పరిస్థితుల్లో ఒక నెల రోజులు, ఇరవై తొమ్మిది రోజులు మాత్రమే ఎన్నికలకు సమయ సమయం ఉన్నటువంటిది. ఎన్నికల ప్రచారానికి చాలా తక్కువ టైం ఉంది కాబట్టి ఈ టైంలో సహజంగానే నాయకులంతా కూడా ప్రజల్లో తిరుగుతూ ఉంటారు, ర్యాలీలు పెడతా ఉంటారు, సభలు సమావేశాలు నిర్వహిస్తూ ఉంటారు. కాబట్టి ఇలాంటి టైంలో ప్రభుత్వ యంత్రాంగం చాలా బలంగా పనిచేయాలి, పోలీసు యంత్రాంగం ప్రత్యేకంగా చాలా బలంగా పనిచేయాలి, ఇంటెలిజెన్స్ బలంగా పనిచేయాలి. ఎందుకంటే నాయకులు తిరిగేటప్పుడు కొన్ని సెన్సిటివ్ ప్రాంతాలు ఉంటాయి, ఆయా ప్రాంతాల్లో ఏమైనా సంఘటనలు జరిగే అవకాశం ఉందా అని అని ముందస్తు చర్యలు తీసుకోవాలా, అక్కడ కొన్ని గాలింపు చర్యలు చేపట్టాలా, కాస్త నిఘా ఎక్కడికక్కడ నిఘా పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. మరి జరిగినటువంటి సంఘటన జరిగిన తర్వాత దానిపైన మాట్లాడుకోవటం కంటే సంఘటన జరగటానికి ముందు ముందస్తు చర్యలు తీసుకుంటే ఇలాంటి సంఘటనలు జరిగేటువంటి అవకాశాలు తక్కువగా ఉంటాయి. సరే, ఏదేమైనప్పటికీ జరిగినటువంటి దాడి అయితే చాలా దురదృష్టకరం. కాకపోతే ఒక ప్రొఫెషనల్ రాయి విసిరినట్టు కనబడుతుంది. సిఎం జగన్మోహన్ రెడ్డి గారికి కొద్దిగా కొద్దిగా తేడా వస్తే కన్నుపోయేటువంటి పరిస్థితి, కొద్దిగా పైకి తగిలినట్టయితే ఆయన కన్ను పోయేటువంటి పరిస్థితి చాలా భయంకరమైన. అంటే దా రాయి వేసేటప్పుడు రాయి ఎక్కడ తగులుద్ది ఖచ్చితంగా ఊహించలేరు కదా. అది నవరగంత తగిలితే ప్రాణాపాయం ఉంటుంది, కంటికి తగిలితే కన్ను పోతుంది. దానికి తోడు ఎంత బలంగా అంటే పక్కనున్న వ్యక్తికి కూడా గాయమైన గాయమయ్యేంత, ఎల్లంపల్లి శ్రీనివాస్ కూడా గాయమయ్యేంత, అంటే ఈ రాయి వెళ్ళి ఆయన తగిలితే ఆయన కూడా గాయమైందని చెప్పి చెప్తున్నటువంటి వైనం. అంటే ఇంత దారుణమైనటువంటి దాడి, ఉద్దేశపూర్వకంగా చేసిన దాడి అనేది ఖచ్చితంగా కనబడుతోంది. అయితే ఈ దాడి ఎవరు చేయించారు? దీనిపైన వైఎస్ఆర్సీపీ వర్గాలు ప్రతిస్పందించిన తీరు కొంచెం అనుమానాలకు తావిస్తుంది. దాడి చేయించింది ఎవరు? తెలుగుదేశం పార్టీ వారు దాడి చేయించారనే విషయాన్ని ముందుగానే వీళ్ళు ఎలా చెప్పగలుగుతున్నారు? పచ్చ పార్టీ దాడి అని చెప్పి పోలీసు విచారణ జరిగి పోలీసులు నిర్ధారించాలి కదా. కాస్త ఓపిక చేస్తే నిందితుడు ఎవరో బయటకు వచ్చేటువంటి పరిస్థితి కదా. ఇంత ఓపిక లేకుండా వెంటనే వాళ్ళు ట్విట్టర్లో ట్వీట్లు చేయటం, వెంటనే ప్రెస్ మీట్లు పెట్టి ప్రకటనలు చేయటం, అంటే దీన్ని రాజకీయ ప్రయోజనాలు పొందటం కోసం వాడుకున్నటువంటి వైనం, రాజకీయ రాజకీయ ప్రయోజనాల కోసం ఆరాడబడినటువంటి తీరు. ముందు నాయకుడికి దెబ్బ తగిలింది, ఈ దెబ్బ కారణం ఏంటి అనేటువంటి విషయం పైన ఆలోచన పెట్టకుండా ఈ దెబ్బ తగిలింది కాబట్టి దీన్ని రాజకీయంగా వాడుకుందామని వాళ్ళు చేసినటువంటి ప్రయత్నం అయితే కొంచెం జుగుప్సాకరంగా అనిపించింది. మరొకటి ఏంటంటే తెలుగుదేశం వారి ప్రతిస్పందన కూడా అదే తీరుగా ఉంది. గతంలో కోడికత్తి డ్రామా ఆడారు, మళ్ళీ అప్పుడు మా తెలుగుదేశం పార్టీ పైన ఆరోపణలు చేశారు. బాబాయ్ హత్య జరిగింది, అప్పుడు మా పైన ఆరోపణలు చేశారు. ఇప్పుడు ఎవరో రాయేస్తే దాన్ని కూడా మా పైన ఆరోపణలు చేస్తున్నారు. ఎన్నికలప్పుడల్లా ఒక దాడి జరుగుతూ ఉంటుంది. ఆ దాడి కారకులు ఎవరంటే తెలుగుదేశం పార్టీ, పచ్చ పార్టీ గూండాలు అని చెప్పి మాట్లాడుతూ ఉంటారు వైసీపీ వాళ్ళు. ఇది వాళ్ళకి అలవాటేను అని చెప్పి వాళ్ళు ప్రతిస్పందించినటువంటి తీరు. అంటే ఇన్సిడెంట్ జరిగి జరగకముందే వీళ్ళు ట్విట్టర్లో ట్వీట్లు చేసుకోవటం, ట్విట్టర్లో అంటే ఒక సంఘటనలో నిజానిజాలు నిర్ధారించే అవకాశం పోలీస్ డిపార్ట్మెంట్కో లేకపోతే విచారణ సంస్థలకో ఇవ్వకుండా నిందితులు ఎవరని వాళ్ళు చెప్తారు, నిందితులు మేం కాదు వాళ్ళే దాడి చేయించుకున్నారని వీళ్ళు చెప్తారు. ఇది సింపతి కోసం మే దాడులు చేయించుకునేటువంటి సంస్కృతి ఏంటో అర్థం కాదు. ఇది ఇది అంటే దాడులు చేయించుకున్నారా చేశారనేది నాకు తెలియదు, నేనేమి దానిపైన కన్క్లూజన్ రావట్లే, మనం ఎవరు దానిపైన కన్క్లూజన్ రావటానికి. కానీ అయితే ఇలాంటి సంఘటనలు జరగకుండా కాపాడాల్సినటువంటి, నాయకుల్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత పోలీసులకు ఉంటుంది. గతంలో కూడా చాలా అనంతపురంలో కూడా చెప్పుల దాడి జరిగిందని చెప్పి అంటున్నారు. గతంలో చంద్రబాబు నాయుడు గారు నందిగాంలో పర్యటించినప్పుడు కూడా ఒక రాయి దాడి జరిగింది ఆయన పైన కూడా. గతంలో చిరంజీవి గారు ప్రజారాజ్యం టైంలో కడపలో పర్యటించేటప్పుడు కోడిగుడ్డలతో దాడి చేసినటువంటి వైనాన్ని కూడా మనం మర్చిపోకూడదు. అంటే ఎన్నికల ప్రచారంలో పాల్గొనేటువంటి నాయకుల యొక్క గౌరవాన్ని కాపాడాల్సినటువంటి బాధ్యత పోలీసులపైన ఉంటుంది, నిఘా వ్యవస్థ పైన, నిఘా వర్గాలపైన కూడా ఉంటుంది. ఏదేమైనా ఈ జరిగిన సంఘటన మాత్రం అందరూ ఖండించాలి, ఖండించాల్సినటువంటి సంఘటన ఇది. తర్వాత ఏంటంటే ఇలాంటి సంఘటనలు రిపీటెడ్గా జరుగుతుంటే అది ఆ కార్యకర్తలకు మధ్య మళ్ళీ కార్యకర్తల కార్యకర్తలకు మధ్య ఇది వస్తుంది, లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ కూడా క్రియేట్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాంటి వాటి పట్ల పోలీసులు అప్రమత్తంగా ఉండాలి, జరగకుండా చూడాల్సినటువంటి అవసరం కూడా ఉంది.